Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మా ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు ప్లీజ్ అండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, ప్రోమోలో చూపించిన విధంగా బిగ్ బాస్ అనేది అయితే బిగ్ బాస్ గేమ్ అనేది అయితే పెట్టడం జరిగింది. nainika కి యష్మికకి వీళ్ళిద్దరికి నిన్న మనం ఎపిసోడ్లో చూస్తున్నాం కదా, బాల్ పట్టు గోల్ కొట్టు అనే గేమ్ అనేది పెట్టారు. అందులో మాత్రం యష్మిక టీం విన్ అయిపోయింది. ఇవి ఈరోజు జరిగిన ప్రోమో గురించి, లైవ్ ఎపిసోడ్ గురించి, అలాగే బిగ్ బాస్ ప్రోమోలో ఇవ్వని ఇంకో విషయం గురించి కూడా మనం మాట్లాడుకుందాం. ఓకే ఫ్రెండ్స్, బిగ్ బాస్ అయితే ఈరోజు వాళ్ళకి గేమ్ అనేది అయితే పెట్టడం జరిగిందనమాట. మనకు ఆల్రెడీ ఇది లైవ్ ఎపిసోడ్లోనే అయిపోయింది. లైవ్ చూసిన వాళ్ళకి అర్థమైపోయి ఉంటుంది ఎవరు గెలిచారు, ఎవరు విన్ అయ్యారు అని చెప్పేసి. అంతేకాదు బిగ్ బాస్ రూల్స్ని కరెక్ట్గా పాటించి ఎవరు విన్ అయ్యారు, ఎవరు మిస్టేక్ చేశారు అని చెప్పి కూడా మనం వీడియోలో మాట్లాడుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇక బిగ్ బాస్ వచ్చేసి ఒక ప్రాపర్టీ అయితే వీళ్ళకి ఇచ్చాడనమాట. మీరు ప్రోమోలో చూసారు కదా, ఒక రింగ్ అనేది అయితే వీళ్ళకి ఇచ్చాడనమాట. ఆ రింగ్ తోటి ఈ రెండు టీంలకైతే గేమ్ అనేది పెట్టడం జరిగింది. ఇక ఎవరైతే ఇరు టీములు ఉన్నాయో వాళ్ళకి బిగ్ బాస్ చెప్పిన రూల్స్ ఏంటి అని అంటే, బిగ్ బాస్ ఇచ్చిన రింగ్ని చేతితో టచ్ చేయకుండా ఉన్న ఐదుగురు హ్యాండ్ని ఇలా ఒకరికొకరికి ఇలా చైన్ లాగా పట్టుకొనేసి ఈ చేతితో స్టార్టింగ్ చేతితోటి రింగ్ని పట్టుకోకుండా డైరెక్ట్ రింగ్ని బాడీ మీద వేసుకుంటూ ఈ చైన్ సిస్టమ్ ఏదైతే ఉందో దాన్ని వదలకుండా లాస్ట్లో ఎవరైతే ఉంటారో తాను చేతితో టచ్ చేయకుండా డైరెక్ట్ బాడీ పార్ట్ తోటి తను కింద అనేది రింగ్ని పడేయాలన్నమాట. ఆ రింగ్ని పడేసిన తర్వాతనే నెక్స్ట్ రింగ్ అనేది మళ్ళీ వీళ్ళు ఇలా ఒకరి తర్వాత ఒకరి తర్వాత నుంచి ఫార్వర్డ్ చేసి లాస్ట్లో వేయాలన్నమాట. అలా ఎవరైతే తొందరగా రింగులన్నీ అయిపోజేస్తారో ఫస్ట్లో వాళ్ళే విన్ అనమాట. ఇక దీన్ని బట్టేసి గేమ్ అనేది మనకి స్టార్ట్ చేయడం జరిగింది. కానీ ఇందులో మాత్రము nainika టీం వాళ్ళైతే చాలా తెలివిగా ఆలోచించారనమాట. ఇక nainika తను టీం లీడరు, యష్మిక వాళ్ళ టీం లీడర్ అనమాట. ఇరు టీములు కూడా లైవ్లో మనకు చూపించిన విధంగా ప్రాక్టీస్ చేశారనమాట. వీళ్ళకి ఇచ్చిన మైక్ తోటి ఎలా ఆడాలి గేమ్ ఏంటి అనేది వీళ్ళు వేసుకొని లైవ్లో ప్రాక్టీస్ చేశారు. యష్మిక వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారు. కాకపోతే బిగ్ బాస్ రూల్స్ అనేవి ఒక టీంకి ఒకలాగా, ఇంకో టీంకి ఇంకోలాగా అర్థమయ్యాయి అనమాట. అవి ఎలా ఏంటి అనేది కూడా మనం డిస్కషన్ చేసుకుందాం. ఇక nainika అయితే తను తెలివిగా ఆలోచించి నాకు ఒక ఆలోచన వచ్చింది, దాని ప్రకారం మనం చేద్దాం అని చెప్పేసి వాళ్ళ టీంకి ఎలా ఆడాలి ఏంటి అనేది తను వివరించి చెప్పింది. చెప్పడంతో పాటే కాకుండా విష్ణుప్రియ ఆ గేమ్కి సంచాలకైన నిఖిల్ని పిలిపించి, నిఖిల్ బిగ్ బాస్ పెట్టిన రూల్స్ రింగ్ని హ్యాండ్తో టచ్ చేయకూడదు, పట్టుకున్న చేతిని వదలకూడదు, బాడీ పార్ట్ల మీద బాడీ మీద నుంచిగా రింగ్ని కింద అనేది పడేయాలి, ఎండింగ్లో కింద పడేసిన తర్వాతనే స్టార్టింగ్లో మళ్ళీ రింగ్ తీసుకోవాలి, ఇవే కదా నిఖిల్ రూల్స్ అని చెప్పేసి అడగటం అనేది జరిగింది విష్ణుప్రియ. వీళ్ళు చాలా తెలివిగా ఆలోచించారనమాట. మళ్ళీ గేమ్ అంతా ఆడిన తర్వాత రూల్స్ అది కాదు ఇది కాదు అని చెప్పేసి సంచాలకు మళ్ళీ మాట మాట మారుస్తాడేమో, ఏదైనా మిస్టేక్ వాళ్ళని చేస్తావేమో అని చెప్పేసి వీళ్ళు క్లారిటీగా నిఖిల్ని పిలిపించుకొని అడిగారనమాట. నిఖిల్ ఇవే కదా రూల్స్ అంటే మళ్ళీ ఒకసారి నిఖిల్ ఆ బుక్ అనేది చూసుకొని అవును ఇవే రూల్స్ అని చెప్పేసి వాళ్ళకి క్లారిటీగా చెప్పేశాడు అనమాట. దాని ప్రకారం వాళ్ళు ఆడారు. ఇక యష్మిక వాళ్ళకేమో వాళ్ళకి ఎలా గేమ్ అనేది అర్థమైంది అనేది మనం ఇప్పుడు చూసుకుందాం. ఇక nainika వచ్చేసి తను కొన్ని రింగులు అయితే నోటితోటే తీసుకుంటుంది. నోటితో తీసేసుకొని ఈ హెడ్ ఉంది కదా, హెడ్ పై నుంచి అవతల వాళ్ళకి ఇచ్చి అవతల వాళ్ళు కూడా హెడ్ పై నుంచి తీసుకుంటూ అలా వేసి రింగ్ పడేసి వీళ్ళు తొందరగా ఫినిష్ చేశారనమాట రింగులన్నిటిని. యష్మిక వాళ్ళకి ఏమర్థమైంది, బిగ్ బాస్ శరీరాల మీదంగా రింగుని పాస్ చేయాలి అని చెప్పేసి అన్నాడు కాబట్టి శరీరాల మీద కంటే ఫస్ట్ హ్యాండ్తో తీసుకోవాలి, తర్వాత హెడ్ తోటి, మళ్ళీ తర్వాత ఈ చేతితోటి, మళ్ళీ తర్వాత కాలుతోటి కిందికి ఇలా బాడీ పార్ట్ల మీద నుంచి కల్లా రింగ్ కింద పడాలేమో అని చెప్పేసి వాళ్ళకి రూల్ అలా అర్థం అయిపోయి వాళ్ళు అలా ఆడారనమాట. ఇటు లాస్ట్లో వచ్చేసి నబీల్ ఉన్నాడు, అటు లాస్ట్లో వచ్చేసి నాగపాష ఉన్నాడు అనమాట. తను నాగపాషానేమో ఇట్లా బాడీ మీద నుంచి తీసుకొని హ్యాండ్ మీద నుంచి తీసుకొని ఇలా బాడీ పార్ట్ మీదంగా తీసుకొని కింద పడేసాడు రింగు. అక్కడ వాళ్ళు కొంచెం లేట్ అనేది అవుతుంది. ఇటు సైడ్ వచ్చేసి నబీల్ ఏమో తను డైరెక్ట్ ఇది చైర్ ఉంది కదా, తను ఇలా అనుకొని ఇట్లా హ్యాండ్ మీదకి తీసుకొని హ్యాండ్ తోటి డైరెక్ట్ కింద పడేశాడు. అది ఇలా వీళ్ళు తొందరగా ఫినిష్ చేశారనమాట. అలా nainika టీం అయితే ఇన్ అవటం అనేది జరిగింది. కానీ ఇరు టీంలు గేమ్ అనేది ఎవరు తొందరగా కంప్లీట్ చేయాలనే దాని మీద దృష్టి పెట్టేసి ఆడుతూ ఉన్నారు. ఫస్ట్ నుంచి రింగులు వేస్తున్నారు కానీ ఒకరినొకరు అయితే చూసుకోలేదు అనమాట. లాస్ట్లో వచ్చేసి అభయ్ అడుగుతాడు అనమాట, లేదు నబీల్ మెడపై నుంచి తీసి కిందేశాడు, అది రాంగు, బిగ్ బాస్ బాడీ నుంచి తీసుకోమన్నాడు కదా, అప్పుడు బాడీ పార్ట్లు అన్నిటి మీద నుంచి మెడ మీద నుంచి హ్యాండ్ మీద నుంచి కాలు మీద నుంచి తీసుకొని కింద వేయాలి అని చెప్పేసి నబీల్ అంటాడు. అక్కడ ఆర్గ్యుమెంట్ అనేది జరుగుతుంది. అప్పుడు నిఖిల్ అంటాడు, అవును బిగ్ బాస్ చెప్పిన రూల్స్ ఏంటి, రింగ్ని హ్యాండ్తో టచ్ చేయకూడదు, శరీరాల మీదుగా రింగ్ని పాస్ చేసి శరీరం మీదుగా రింగ్ని పాస్ చేస్తూ అవతల కింద పడేయాలి, మధ్యలో మీరు పట్టుకున్న చైన్ అనేది ఊడిపోకూడదు అని చెప్పేసి బిగ్ బాస్ చెప్పాడు. కానీ బాడీ పార్ట్ అంటే మన హెడ్ కూడా బాడీ పార్టే అవుతుంది, మన బాడీల మీద కంటే ఈ బాడీ నుంచి తీసుకొని హ్యాండ్ మీద తీసుకొని కాలు మీద నుంచి తీసుకొని అలా ఆడమనేది బిగ్ బాస్ ఏమీ చెప్పలేదు. వాళ్ళు తెలివిగా ఆలోచించి వాళ్ళు ఆడి గెలిచారు అని చెప్పేసి నిఖిల్ చెప్తారు. నిఖిల్ కూడా ఒక విధంగా చెప్పుకోవచ్చు అనమాట. ఎన్ని రోజుల నుంచి ఏమనిపిస్తుంది అంటే యష్మిక నిఖిల్ కలిసి ఇద్దరు గ్రూప్ గా గేమ్ ఆడుతున్నారు, వీళ్ళు ఫ్రెండ్షిప్ ఏమో అని చెప్పేసి అనిపించింది. కానీ నిఖిల్ మాత్రము క్లారిటీగా చెప్పేస్తాడు, యష్మిక గొడవ కూడా పెట్టుకుంటుంది, లేదు యష్మి బిగ్ బాస్ ఇచ్చిన రూల్ ఇది, హ్యాండ్ని చేతితో టచ్ చేయకుండా శరీరాల మీదుగా రింగ్ని పాస్ చేస్తూ మధ్యలో మీరు ఏదైతే చేతిని పట్టుకున్నారో చేతిని దాన్ని వదలకుండా రింగ్ అనేది కింద పడేయాలి అని చెప్పేసి బిగ్ బాస్ చెప్పాడు. వాళ్ళు ఆడింది కరెక్ట్. అందులో ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ nainika వాళ్ళు తొందరగా రింగ్ని కంప్లీట్ చేయకుండా Yashmika వాళ్ళు తొందరగా రింగులన్నీ అయిపోచేసినా సరే వాళ్ళ గేమ్ అనేది డిఫాల్ట్ అనమాట. వాళ్ళ గేమ్ ఎప్పుడో ఫాలో అయిపోయింది. పేరున 2 టైమ్స్ రింగ్ని చేతితోటి అయితే టచ్ చేస్తుంది. మధ్యలో నిఖిల్ కూడా చెప్తాడు ఏమని, పేరున నువ్వు హ్యాండ్తో టచ్ చేస్తున్నావు రింగ్ని, అది రూల్లో లేదు, ఫాలో అవుతుంది చూసుకో అని చెప్పేసి కూడా బిగ్ బాస్ అని కూడా 2 సార్లు చెప్పడం అనేది జరిగింది నిఖిల్. అయినా సరే పేరుని అలాగే చేస్తుంది. కాబట్టి ఆల్మోస్ట్ వాళ్ళు తాను ఎప్పుడైతే రింగ్ని చేతితో టచ్ చేసేసుకుందో అప్పుడే గేమ్ ఫాలో, వాళ్ళు ఓడిపోయినట్టే లెక్క. కానీ nainika వాళ్ళు మాత్రం చాలా తెలివిగా ఆలోచించి వాళ్ళ తెలివి ఉపయోగించి గేమ్ అనేది అయితే తొందరగా ఫినిష్ చేసి వాళ్ళైతే విన్ అయ్యారు. ఇక యష్మిక విషయంలో అయితే చాలాసేపు ఆర్గ్యుమెంట్ అనేది చేస్తుంది అనమాట నిఖిల్ తోటి. లేదు నిఖిల్, నువ్వు అలా అలా జడ్జిమెంట్ ఇస్తావు, బిగ్ బాస్ అలా చెప్పలేదు కదా, శరీరాల మీదుగా అని చెప్పాడు. అప్పుడు బాడీ పార్ట్ల మీద అన్నిటి మీద నుంచి మనం రింగ్ అనేది కింద పడేయాలి కానీ యష్మిక వాదిస్తుంది. కానీ నిఖిల్ మాత్రం అంటాడు శరీరాల మీదుగానంటే మనకు తల ఎంత మన హెడ్ కూడా మనకి శరీరంలో ఒక భాగమే కాబట్టి వాళ్ళు కరెక్ట్గానే గేమ్ ఆడారు, వాళ్ళు విన్ అయ్యారు. మీకు ఏదైనా డౌట్ ఉంటే మాత్రం ఇంకోసారి రూల్ బుక్ చదువుకోండి అని చెప్పేసి అని అంటాడు. అంతేకాదు సోనియా ఏ రూల్ చెప్పినా సరే 2 సార్లు చదివి మరి వినిపించి వాళ్ళకి చెప్పడం అనేది జరిగింది. ఇక్కడ ఆర్గ్యుమెంట్ అనేది జరుగుతుంది. ఇక అభయ్ కూడా చాలాసేపు వాదిస్తాడు దీని గురించి, బయట ఆర్గ్యుమెంట్ అనేది జరుగుతుంది. ఇక లోపలికి వెళ్ళినాక మళ్ళీ సేమ్ ఇదే రిపీట్ అవుతుంది అనమాట యష్మిక కానీ నిఖిల్కి. అప్పుడు యష్మిక అంటుంది అవునా ఓకే ఇప్పుడు నాకు అర్థమైంది గేమ్ అనేది అని చెప్పేసి ఒప్పుకొని వెళ్ళిపోవటం అనేది జరిగిందనమాట. మనకి లైవ్లో జరిగింది అయితే ఇది. లైవ్లో ఆల్రెడీ ఫౌల్ గేమ్ అయితే ఆడేశారు యష్మిక వాళ్ళు, అక్కడనే వాళ్ళు ఓడిపోయారు. కానీ nainika వాళ్ళు కొంచెం తెలివిగా ఆలోచించి వాళ్ళు గెలిచి విన్ అయ్యారు. అంతేకాదు nainika చెప్తుంది, నేను ఈ రూప్ పట్టుకొని రింగ్ ఇలా ఆడటం అనేది నేను ఒక రీల్స్లో చూశాను కాబట్టి అదే ఇక్కడ నేను ఫాలో అయ్యాను, విన్ అయ్యాము అని చెప్పేసి nainika చెప్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైవ్ అప్డేట్స్ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరొక బిగ్ బాస్ లైవ్ అప్డేట్స్తో కలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్, మరొకరితో కలుసుకుందాం.